అందరికీ నమస్కారం. ఎల్లుండే చైత్ర పౌర్ణమి. ఈ చైత్ర పౌర్ణమి రోజు ఉప్పుతో ఇలా చేస్తే 24 గంటల్లో మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. వద్దన్న డబ్బు వచ్చి పడుతుంది. చైత్ర పౌర్ణమి రోజు ఉప్పుతో ఈ చిన్న పని చేయటం వల్ల లక్ష్మీదేవి సిరల వర్షాన్ని కురిపిస్తుంది. మనందరికీ తెలుసు, ఉప్పు లక్ష్మీదేవి ప్రతిరూపం. ఉప్పుతో ఏ పరిహారం చేసినా చక్కటి ఫలితం వస్తుంది. దిష్టి తీయడానికి ఉప్పును ఉపయోగిస్తారు. అలాగే ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి చాలామంది ఇంటిలో ఉప్పు దీపం వెలిగిస్తారు. ఉప్పు ఇంటిలో నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపిస్తుంది. ఉప్పుతో చాలా రకాల పరిహారం చేయవచ్చు. చైత్ర పౌర్ణమి రోజు ఉప్పుతో అతి రహస్యంగా ఒక చిన్న పనిని చేయాలి. ఈ పని చేయటం వల్ల మీరు అప్పుల సమస్యల నుండి సులభంగా బయటపడగలుగుతారు. చైత్ర పూర్ణిమను కూడా అదృష్ట పౌర్ణమిగా పరిగణిస్తారు. ఈరోజు ఉపవాసం ఉండటం వల్ల కోరికలు నెరవేరటమే కాకుండా భగవంతుడి అపారమైన అనుగ్రహం పొందవచ్చునని భక్తులు విశ్వసిస్తుంటారు. ఈరోజు చంద్రుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. పౌర్ణమి అనేది ప్రతి నెల వస్తుంది. కానీ చైత్ర పౌర్ణమికి మాత్రం సనాతన ధర్మం ప్రకారం ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. చైత్ర పూర్ణిమ సద్గుణ సానుకూల ఫలితాలను ఇస్తుందని అంటారు. రాముడికి అతి ప్రీతిపాత్రుడైన ఆంజనేయుడి జయంతి కూడా ఈరోజే జరుపుకుంటారు. చైత్ర పూర్ణిమను బజరంగ బలి జయంతి కూడా పిలుస్తారు. ఈ రోజున హనుమంతుడిని ప్రత్యేక పూజలు చేస్తారు. ఇలా చేయటం ద్వారా ఆంజనేయుని అనుగ్రహం కలుగుతుంది. ఆయన అనుగ్రహం పొందటమే కాకుండా సమస్త పీడలు భయాలు తొలగిపోతాయని విశ్వసిస్తుంటారు. అయితే ఈ పవిత్రమైన రోజున ఉప్పుతో ఏం చేయాలో తెలుసుకునే ముందు రామ బంటు అయిన హనుమంతుడు నిజంగా బ్రహ్మచారేనా కాదా? హనుమంతుడు వివాహం గురించి పురాణంలో కొన్ని విషయాలున్నాయి, అవి తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. హనుమంతుడు బాల్యంలో ఉన్నప్పుడు హనుమంతుడి తల్లిగారు విద్యాభ్యాసం నేర్చుకోవడానికి సూర్యుడిని మించిన గురువు లేడు. ఎందుకంటే సూర్య భగవానుడు మనకు వచ్చే చీకటి పొడగొడతాడని హనుమంతుడికి చెప్తుంది. అప్పటి నుండే హనుమంతుడే సూర్యదేవుడి నుండి అనేక వేదాలు నేర్చుకుంటూ ఉంటాడు. హనుమంతుడు తన చదువుకు పూర్తయ్యే తర్వాత సూర్యునితో ఇలా అంటాడు, నాకు విద్య నేర్పించే నన్ను ఇంతటి వాడిని చేసినందుకు చాలా కృతజ్ఞుని అని సంబోధించగా అప్పుడు సూర్య భగవానుడు నాకు గురుదక్షిణ కింద నువ్వు నా కుమార్తె అయిన సువర్చలను వివాహం చేసుకోవాలని చెప్తాడు. హనుమంతుడు వేదాలలో నైపుణ్యం సాధించగా నవ వ్యాకరణం చదవడానికి అర్హులు కాదు. ఎందుకంటే కేవలం అది పెళ్ళైన వాళ్ళు మాత్రమే అభ్యసించాలి. అందుకోసమే సూర్య భగవానుడు సువర్చల అనే అందమైన కుమార్తెను సృష్టించి హనుమంతుడికి వివాహం చేసి ఆయనను గృహస్థుడని చేస్తాడు.
హనుమంతుడు తన బ్రహ్మచర్యం గురించి ముందే సూర్య భగవానుడికి చెప్తాడు. అయితే వేదాలలోని నైపుణ్యం సాధించడానికి నవ వ్యాకరణం అభ్యసించడం కోసమే నీవు ఈ వివాహం, అంతే తప్ప నువ్వు ఎప్పటికీ బ్రహ్మచారిగానే ఉంటావు అని సూర్యభగవానుడు హనుమంతుడికి వరాన్ని ప్రసాదిస్తాడు. హనుమంతుడు అనేక అవతారాలు ధరించాడు. అందులో సుప్రసిద్ధమైన ఈ 9 సువర్చల హనుమంతుడి అవతారం కూడా ఒకటి. వైశాఖ మాస శుక్లపక్ష దశమి హనుమంతుడి జయంతి. ఆ రోజున ఆంజనేయుని విశేషంగా పూజిస్తారు. అంతేకాకుండా చాలా దేవాలయాల్లో హనుమాన్ జయంతి సందర్భంగా శ్రీ సువర్చల ఆంజనేయ స్వామి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. బ్రహ్మదేవుడి భువనంలో అందమైన అప్సర అంజనాదేవి ఒక ముని ఆగ్రహానికి గురి అయ్యి ఎవరిని అయితే నువ్వు ప్రేమిస్తావో ఆ మరుక్షణం నువ్వు కోతి రూపంలోకి మారిపోతావని అంజనాదేవిని శపిస్తాడు. అప్పుడు బ్రహ్మ ఆమెకు సహాయపడాలని భావించి భూలోకానికి పంపిస్తాడు. భూలోకానికి వచ్చిన అంజనాదేవి వానరాజైన కేసరిని తడిసి అతన్ని వివాహం చేసుకుంటుంది. అంజన శివుడి యొక్క అభక్తురాలు. అయితే శివుడి కోసం గొప్ప తపస్సు చేయగా ఆ పరమశివుడు ఆమెకు కొడుకులా జన్మించి ఆమెను శాపం నుండి విముక్తిని కలిగిస్తాడు. అందుకే హనుమంతుడు శివుడి అవతారంగా కొలుస్తారు. మరొక కథనాల ప్రకారం లంకా దహనం తర్వాత హనుమంతుడు ఉద్వేగాన్ని తగ్గించుకుంటకు మరి యొక్క తన శరీరం చల్లబరుచుకోవడానికి సముద్రంలో మునిగాడు. ఆ క్షణంలో అతడి చెమట చుక్క ఒక మత్స్యం సేవించడం ద్వారా మకరధ్వజుడు అనే ఒక కుమారుడు జన్మించడం జరిగింది. బ్రహ్మచారి అయినప్పటికీ హనుమంతుడికి సొంత కుమారుడు ఈ మకరధ్వజుడు. వాల్మీకి రామాయణ ప్రకారం రామలక్ష్మణులను రావణుడు పాతాళానికి తీసుకొని వెళ్ళినప్పుడు హనుమంతుడు వారిని కాపాడేందుకు బయలుదేరుతాడు. ఇంతలో సగం వానరం సగం చేప ఆకారంలో ఉన్న మకరం అనేవాడు పాతాళ ద్వారం వద్ద హనుమంతుడికి సవాలు విసిరాడు. హనుమంతుడికి కుమారుడిగా తనను తాను పరిచయం చేసుకుంటానని చెప్తాడు. ఈ విధంగా మన పురాణాల్లో హనుమంతుడి వివాహం గురించి, ఆయన జన్మ రహస్యం గురించి వివరించబడింది. ఇక వీడియోలోకి వస్తే ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి అనుగ్రహం తన ఇంటిపై పడాలని ఆశపడుతుంటారు. లక్ష్మీదేవి కొలువుండే ఆ ఇంటిలో సిరి సంపదలకు లోటుండదని భావిస్తూ ఉంటారు. ఆమె అనుగ్రహం పొందాలి అని ఎన్నో భక్తి కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. పూజలు, వ్రతాలు నిర్వహిస్తూ ఉంటారు. సకల సంపదలు కలగాలని, ఇల్లంతా శుభాలతో నిండాలని కోరుకుంటూ ఉంటారు. దీనికోసం ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే ఆ ఇంటిలో లోటు ఉండదు. డబ్బు ఎల్లప్పుడూ నిల్వ ఉంటుంది. ఏ ఇంట్లోనైతే ప్రేమ, శాంతి, ఆనందము వెల్లువిరుస్తూ ఉంటాయో ఆ ఇంటిలో సుఖశాంతులు కలుగుతుంటాయి. లక్ష్మీదేవి కృప ఉండేవారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇల్లంతా ధనధాన్యాలతో నిండిపోతుంది. ఎవరినైనా ఇట్టే జరిగిపోతుంది. ఏ ఆటంకాలు రాకుండా పనులు సాఫీగా జరుగుతాయి.
ఎల్లుండే చైత్ర పౌర్ణమి అతి రహస్యంగా ఉప్పుతో ఇలా చేస్తే మీ అప్పులు 24 గంటల్లో తీరి ఇంట్లోకి వద్దన్న డబ్బు వస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన తిథుల్లో పౌర్ణమి తిథి కూడా ఒకటి. ఎల్లుండే చైత్ర పౌర్ణమి. లక్ష్మీదేవి అనుగ్రహం పొంది అప్పు సమస్యలు లేకుండా ఆనందంగా జీవించాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా చైత్ర పౌర్ణమి రోజు ఈ చిన్న పని చేయండి. ఏమీ లేదు, ముందుగా పౌర్ణమి రోజు ఉదయాన్నే చక్కగా స్నానం చేసి లక్ష్మీదేవి పూజ చేయండి. పూజ అయిపోయిన తర్వాత ఒక చిన్న మట్టి కుండను తీసుకోండి. ఎలాంటి డిజైన్ లేని ప్లెయిన్ మట్టి కుండను తీసుకోవాలి. చిన్న సైజు మట్టి కుండ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఆ మట్టిని కొంచెం నీటితో కడిగి శుభ్రం చేసుకొని ఆరబెట్టుకోవాలి. ముందుగానే కుండను తెచ్చుకొని కడిగి ఎండలో పెట్టండి. ఇక చైత్ర పౌర్ణమి రోజు ఆ కుండకు చక్కగా పసుపు రాసి ఒక పక్క శ్రీమణి, ఒక పక్క ఓంకారం గుర్తు వేయండి. కుంకుమతో వేయాలి. ఇలా రాసిన తర్వాత ఆ కుండ నిండా గల్లులుప్పు వేయాలి. గల్లులుప్పు వేసి ఒక రూపాయి బిళ్ళను వేయాలి. అందులో పసుపు కుంకుమను వేసి కొన్ని అక్షింతలు కూడా వేయాలి. ఇక ఆ కుండను పూజ గదిలో ఒక మూలన ఉంచేయాలి. మీ పూజ గదిలో వేలాడదీయడానికి హ్యాంగింగ్స్ ఉంటే ఆ కుండను దానికి తగిలించండి. ఇలా పౌర్ణమి రోజు కుండలో ఉప్పు వేసి పూజ గదిలో పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ ఇంటిలో డబ్బు బాగా నిలుస్తుంది. మీ బ్యాంకులో బ్యాలెన్స్లో రెట్టింపు అవుతుంది. అసలు మీరు ఊహించనంత ధనాన్ని పొందుతారు. ఈ పరిహారం చేసిన 24 గంటల్లో మీరు మార్పులు చూస్తారు. మీరు చేసే ఖర్చులు తగ్గుతాయి. ధనం దాచాలనే ఆలోచన వస్తుంది. పూజ గదిలో ఉప్పు ఉండడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇది చాలా ఓల్డ్ పరిహారం అనుకోవచ్చు, కానీ ఈ పరిహారం చేస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇప్పటికీ పల్లెటూర్లలో ఇలా ఉప్పు కుండను పూజ గదిలో పెడుతూ ఉంటారు. అందుకే వారి దగ్గర అంత ధనం ఉంటుంది. పౌర్ణమి రోజు ఎవరైతే ఉప్పు కుండ నీళ్ళలో ఇలా పెడతారో వాళ్ళ ఇంటిపై లక్ష్మి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. అప్పులు చేయాల్సిన అవసరమే ఉండదు. లెక్క పెట్టలేనంత ధనం వచ్చి పడుతుంది. కుండలో వేసిన ఉప్పును 3 నెలలకు, 6 నెలలకు ఒకసారి మార్చుకోవచ్చు. రేపు పౌర్ణమి వస్తుంది అనగా ముందు రోజు ఉప్పును పారే నీటిలో కలిపేయాలి. రూపాయి బిళ్ళను ఎవరైనా బిచ్చగాడికి ఇచ్చేయాలి. కుండను శుభ్రంగా కడిగి ఎండలో పెట్టాలి. మరుసటి రోజు అంటే పౌర్ణమి రోజు ముందు ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా కుండను అలంకరించి గల్లుప్పు వేయాలి. ఈ పరిహారం చాలా రహస్యంగా చేసుకోవాలి. కుండను పూజ గదిలో ఒక మూలకు పెట్టినా పర్వాలేదు. మీకు పూజ గదిలో తగిలించుకునే హ్యాంగర్స్ ఉంటే వాటికి తగ్గించినా పర్వాలేదు. ఇలా ఉప్పుతో చైత్ర పౌర్ణమి రోజు ఈ పరిహారం చేస్తే 24 గంటల్లోనే మీ అప్పులు తీర్చే మార్గం దొరుకుతుంది. వద్దన్న డబ్బు వస్తుంది. మరి ప్రతి ఒక్కరు చైత్ర పౌర్ణమి రోజు ఉప్పుతో ఈ పరిహారం చేసి అప్పు సమస్యల నుండి బయటపడి ఆనందంగా జీవించండి.
ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ విధంగా చేయడానికి ట్రై చేయండి. ఉప్పుతో ట్రై చేస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు.